నమస్కారం, welcome to my channel Suvartha kitchen 1580 అండి. ఈరోజు మన కర్రీ వచ్చేసి పచ్చి రొయ్యలు అండి. పచ్చి రొయ్యలు ఇట్లా పెడదాం. గోంగూర ఫస్ట్ గోంగూర ఉడకబెడదామండి, తర్వాత నేను చెప్తాను. ఇదిగో టమాటాలు, 2 టమాటాలు, పచ్చిమిరపకాయలు దీంట్లో వేస్తున్నాను గోంగూరలో వేసి ఇది ఉడకబెడదామండి. కొంచెం వాటర్ వేసుకుందాము, అది ఉడుకుతుంది. పచ్చి రొయ్యలండి శుభ్రంగా ఇవి 4-5 సార్లు శుభ్రంగా కడిగినాను. కడిగి తర్వాత పసుపు ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు నానబెట్టినాను. నానబెట్టిన తర్వాత శుభ్రంగా మళ్ళీ 2-3 సార్లు కడిగినాను. టోటల్గా 7-8 సార్లు కడిగినాను. అయితే మనకు నీసు వాసన లేకుండా నీట్గా బాగుంటాయండి రొయ్యలు. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, వంట స్టార్ట్ చేద్దాం. ఇక బంద్ బంద్ చేసిందా? ఇక ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది పచ్చి రొయ్యలలో. ఇంత ఆయిల్ అయితే నేను పోస్తున్నాను. ఇగోండి, ఇగో ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, 10 మెంతులు, అంతకంటే మళ్ళీ తర్వాత మనము మెంతు పొడి వేసుకుంటాము కాబట్టి 10 మాత్రమే వేస్తున్నాను. మీరు కూడా అంతే అండి, ఎక్కువ వేసుకోవద్దు. నేను వేసేస్తున్నాను. ఈ స్టేజ్లో కొంచెం కరివేపాకు, ఉల్లిగడ్డలండి, ఒక్క పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఇంత ఉల్లిగడ్డ అండి, ఇంత పెద్ద ఉల్లిగడ్డ అంతే సరిపోతుంది. మనం ఇది హాఫ్ కేజీ తీసుకుంటే 350 గ్రామ్స్ అంత అయినాయండి ఇవి వెయిట్.
ఈ చెమటకు నాకైతే భయంకరంగా అండి, మాకైతే అబ్బా చెమట, ఫుల్ చెమట. మాకు వంటగది ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 1 అవుతుంది, 1 గంట అవుతుంది టైం. చూడండి చెమటలు కారిపోతున్నాయి నాకైతే. కొంచెం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఇక ఫ్రెష్గా నూరుకోవాలండి అల్లం వెల్లుల్లిపాయ. ఒక స్పూన్ వేస్తున్నాను ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ. ఈ స్టాకు దంచి పెట్టుకున్నది వేసుకోవద్దండి, ఫ్రెష్గా వేసుకోవాలా, నీసు కూరలకు బాగుంటుంది. ఇట్లా వేపుకుందాము. రొయ్యలు ఎంత నీట్గా కడిగితే అంత బాగుంటాయండి. రొయ్యలు చాలా నీట్గా కడగాలి. దాదాపు అంటే 7-8 సార్లు కడిగినాను నేను. ఇక పసుపు వేసుకుందామండి. పసుపు ఇంత పడుతుంది. ఇవి శుభ్రం చేసుకోవడమే లేట్ అండి, ఉడకడం తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మనం రొయ్యలు వేసుకుందామండి. చక్కగా పసుపు ఉప్పుతో శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు అండి ఇవి. కొద్దిసేపు నూనెలో ఉడకనిద్దాం. ఇట్లా చూద్దామండి మన కర్రీ ఎక్కడ దాకా వచ్చిందో. నీళ్ళు ఎట్లా వచ్చినాయి చూడండి. ఈ నీళ్ళు ఇంకా ఇనకాల, ఈ నీళ్ళు ఇంకా ఈరిపోవాలా. ఈరిపోయిన తర్వాత మనం కర్రీ 1 by 1 వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టినండి మంట. ఉప్పు వేయలేను ఇప్పటి వరకు, ఉప్పు వేస్తానండి. మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి ఉప్పు పడుతుందండి బాగానే. కాకపోతే మనం ఇప్పుడు తక్కువ వేసుకుందాము, తర్వాత చూసి వేసుకుందాం. మనకు అవసరం అనుకుంటే తర్వాత చూసి వేసుకుందాం. కానీ ఒకేసారి ఎక్కువ వేసుకుంటే కష్టము. ఎప్పుడే కానీ ఎక్కువ వేసుకోవద్దు సాల్ట్ మాత్రం. మనం ఇప్పుడు వేసుకున్న తర్వాత చాలకపోతే వేసుకోవచ్చు. ఉడకనిద్దామండి 2-3 నిమిషాలు. మన గోంగూర చూడండి, గోంగూర ఉడుకుతున్నది, గోంగూర ఉడుకుతుంది. ఎర్ర గోంగూర అండి ఇది. ఎర్ర గోంగూర అయితేనే బాగుంటుంది కర్రీలకు, తెల్ల గోంగూర బాగోదు. కాబట్టి ఎర్ర గోంగూరే వాడుకోండి. ఇప్పుడు ఈ స్టేజీలో మనం కారం వేసుకుందామండి. చూడండి ఆల్మోస్ట్ నీళ్ళైతే ఎగిరిపోయినాయి.
మనము గోంగూరలో పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో కారం ఇంత వేస్తున్నాను. అంటే గోంగూర వేసిన దగ్గర కారం పడుతుందండి, తప్పకుండా కొంచెం పడుతుంది. అయితే ఇంత వేస్తున్నాను, చూద్దాం. ఇదిగోండి కలుపుకుందాం ఇప్పుడు మంచిగా. 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి కారం మంచిగా ముక్క పట్టిన దాకా ఉంచుదాము. ఉంచిన తర్వాత కొంచెం తర్వాత ప్రాసెస్లో నీళ్ళు పోసుకుందాం. తర్వాత కొంచెం మంచిగా ఉడకాలండి, కొంచెం మంచిగా, ఎందుకంటే ముక్కకు ఉప్పు కారం అంతా పట్టాలి, కారం కూడా పట్టాలి కాబట్టి కొంచెం సిమ్లో పెట్టేసుకుందాం. చూద్దామండి కర్రీ ఎక్కడ దాకా వచ్చిందో. ఇగో మంచిగా ఆయిల్ సపరేట్ అయిందండి. ఇగో ఈ స్టేజ్లో మనం నీళ్ళు పోసుకుందాం. మొత్తం కర్రీ ఉడకడానికి ఒక 25 నిమిషాలు 30 నిమిషాలు అయితే మస్తు అయిపోతుంది టైము. మనం ఉడకనిద్దాం ఇది మంచిగా. కొంచెం మంట హైలో పెడదాం, ఉడకనిద్దామండి. గోంగూర రుద్దుకుందామండి. ఇది దీంట్లో పచ్చిమిరపకాయలు టమాటాలు అన్నీ శుభ్రంగా మంచిగా ఉడికినాయి నీట్గా. వేడి మీదనే రుద్దుకోవాలండి ఇది, అయితే మెత్తగా మంచిగా అవుతుంది. టమాటా కానీ పచ్చిమిరపకాయ కానీ అంత మంచిగా మెదుగుద్ది. చల్లబడిన తర్వాత మెదగదు, మళ్ళీ కొంచెం మెదుగుతుంది కానీ కొంచెం కష్టం అవుతుంది. ఇట్లయితే ఈజీగా ఇట్లా రుద్దుకుంటే అయిపోతుంది మెత్తగా. మనకు కొంచెం గ్రేవీ ఉంది, ఈ గ్రేవీలోనే మనం గోంగూర ఉడకబెట్టిన గోంగూర ఉంది కదండి, ఇప్పుడు వేసుకుందాము. వేసుకుంటే ఉడికిపోతుంది దీంతో పాటు. రుద్దిండండి గోంగూర, రుద్ది పెట్టినాను కదా. గోంగూర దీనికి ఎంత అవసరం ఉంటుందో అంతేనే వేస్తానండి, నేను ఎక్కువ వేయను. ఎందుకంటే గోంగూర మన రొయ్యల్ని డామినేట్ చేయొద్దు, అందుకోసమనే ఎంత వేయాలో అంత వేస్తాను, ఎంత వేయాలో అంత వేస్తాను. ఇంతైతే మనకు అవసరం ఉంటుంది. చూద్దామండి, కలుపుదాం, చూసి వేసుకోవాలా. నాకైతే కొంచెం పడుతుంది అనిపిస్తున్నదండి, కొంచెం వేసేస్తాను. ఈ స్టేజ్లో కొంచెం జీలకర్ర పొడి అండి, కొంచెం మెంతిపొడి సరిపోతుంది. ఇప్పుడు ఇట్లా మంచిగా కలుపుకొని అంతా మంచిగా కలిపేసి సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి. ఈ రొయ్యకు గోంగూర ఫ్లేవర్ మొత్తం పట్టాలి, ఇది గోంగూరకు పట్టాలి కాబట్టి సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు వదిలేద్దాం దీన్ని. సరిపోయిందండి, గోంగూర కూడా దీనికి కరెక్ట్ సరిపోయింది. ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకుందామండి. కొంచెం ఉప్పు అయితే పడుతుందండి, నేను చెప్పిన కదా ముందే ఉప్పు వేయొద్దని. ఇంత పడుతుంది ఉప్పు, ఇంత అయితే వేస్తున్నాను కొంచెం, ఎందుకన్నా కారం కూడా నాకు తక్కువనే అనిపిస్తుందండి, కారం కూడా వేస్తాను కొంచెము. పచ్చిమిరపకాయలు ఎక్కువ ఘాటు లేవు, కొంచెం ఇంత కారం పడుతుంది. ఇదే స్టేజ్లో ఈ కారం వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కలుపుకుందాం. ఇక ఈ స్టేజ్లో మనం చూసుకోవాలండి, ఉప్పు కారం అన్ని ఈ స్టేజ్లో చూసుకుంటేనే ఇక మనకు సరిపోతుంది. ఎందుకంటే మనకు బేఫికర్ ఇక మళ్ళీ తక్కువ పడ్డది అన్న బాధ ఉండదు. ఉప్పు తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ కారం మళ్ళీ వేయలేము కదండి, అందుకోసమని సరిపోయిందండి. ఇక ఇది ఒక 10 నిమిషాలు ఇట్లా వదిలేద్దామండి. చూద్దామండి మన కర్రీ. చూడండి చక్కగా ఆయిల్ ఎట్లా వచ్చిందో పైకి. ఇప్పుడు కర్రీ అయిపోయిందండి. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుందాము. ఇట్లా చేసి వేసుకుందాము, ఇది కలుపుకుందామండి ఇట్లా.
నేను రోజు మొత్తం అన్నీ చేసుకో మంచిగా ఏం చేస్తున్నా.
చూడండి మన పచ్చి రొయ్యలు gongura curry సూపర్గా వచ్చిందండి. చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగా వచ్చింది కర్రీ మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. గోంగూర కూడా దీనికి కరెక్ట్ సరిపోయిందండి, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు. ఇంత మాత్రం ఉండాలి గోంగూర, లేకపోతే బాగోదు. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, subscribe చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. కర్రీ మాత్రం చాలా బాగుందండి. మీరు ఇదే విధంగా చేసుకోండి. చేసుకొని తిన్న తర్వాత ఎట్లా ఉంది టేస్ట్, ఏ విధంగా ఉంది అని కామెంట్ చేయండి. నేను పెద్దవాళ్ళకైతే చెప్పలేనండి, మామూలుగా చిన్న పిల్లలు అంటే మామూలుగా కొంచెం అటు ఇటు కాని పిల్లలు ఉంటారు కదండి, అంటే కొత్తగా నేర్చుకునే వంట చేసే వాళ్ళకు మాత్రమే నేను చెప్పగలుగుతానండి. చాలా టేస్ట్గా ఉంది, మీరు చేసుకోండి, తినండి, తినేసి నాకు కామెంట్ చేయండి ఎట్లా ఉంది టేస్ట్. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. ఇంతకంటే గోంగూర ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేస్తే బాగుండదు. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. లైక్ చేయండి, subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్.